హాయ్ హలో ఎవ్రీవన్, మా బంధువులు కానీ మా చుట్టాలు కానీ మా చుట్టుపక్కల వాళ్ళు కానీ మీకేం కష్టాలు ఉన్నాయని చెప్పి నన్ను మా వారిని ఈజీగా అయితే అనేస్తున్నారండి. అలా ఎందుకంటున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అలా ఎందుకంటున్నారని చెప్పేసి అడిగితే మీ వారు బిజినెస్ చేస్తున్నారు, మీకెందుకు కష్టాలని చెప్పేసి అయితే అడుగుతున్నారండి. మా వారు బిజినెస్ చేస్తున్నారంటే మా వారి బిజినెస్లో లాభాలు వస్తున్నాయని చాలామంది అనుకుంటున్నారు. మా వారి బిజినెస్ వెనకాల ఎంత నష్టం ఉంటుందో ఎవరికి అర్థం కాలేదండి. ఈ బిజినెస్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అయితే ఇలా మాట్లాడరండి, తెలియని వాళ్ళు అయితే ఇలా మాట్లాడతారు. ప్లీజ్ ఎవరినైనా ఏదైనా అనే ముందు అర్థం చేసుకొని అయితే మాట్లాడండి. ప్లీజ్ ఇంకోసారి ఎప్పుడు ఇలాగైతే ఎవరిని అనొద్దు. మా కష్టాలు మాకు ఉంటాయి, మా బాధలు మాకు ఉంటాయి, చెప్పుకోలేని కష్టాలు కూడా చాలా ఉంటాయండి. ప్లీజ్ అర్థం చేసుకొని ఎవరినైనా ఏదైనా అనేటప్పుడు కొంచెం ఆలోచించుకొని కూడా మాట్లాడండి. ప్లీజ్ నేను చెప్పింది ఏదైనా మీకు బాధగా అనిపిస్తే నన్ను అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.